ఆ 5 ఆర్లు తీసుకున్నది. ఓ 4 చీరలు 5 చీరలు గింజలు ఇచ్చింది వాళ్ళకి.
బస్. ఉమ్,
ఇంక ఇచ్చి ముసలమ్మ ఈ గట్ట ఇంకే ఎత్తుకరామని, ఓ ఇంకేం లేదు లక్ష ఉన్నాయి అని.
ఉమ్, ఉమ్. ఇంకా ఆ, ఆ,
అట్టయితే తలా ఒక మీ పిల్లలు తల్లులు అందరు పోయి ఇది బస్తాలు తీసుకుపోయి ఎత్తుకరాలి, మీకు ఒక బస్తా గింజలు వేస్తానని చెప్పింది.
ఉమ్, ఉమ్, ఆ,
ఇంకా ఇల్లు సరే ముసలా, ఇంకా ముసలి రాళ్ళే కదా, అలా కాసిన ఎత్తకొస్తే ఇస్తుంది ఒక బస్తా గింజలు ఇస్తుంది ఉంటుంది అని చెప్పి ఇంక 7 పిల్లలు అమ్మ బస్తాలు పట్టుకొని పోయింది.
ఆ, ఇస్తే <laughs> ఆ, బస్తాలు పట్టుకుపోయారు ఇక. ఆ,
పోయి వాళ్ళు మోసాన్ని మోసాన్ని కట్టుకోవటం రావటం, రోజు మోసాన్ని మోసాన్ని కట్టుకోవటం రావటం.
ఆ, ఉమ్,
ఇంకా కట్టుకొని వస్తుంటే ఇంకేం చేయనాడు ఈ దేవుడు ఏమన్నాడు, అరే ఆ జామ చెట్టు పీకరా అన్నాడు.
ఉమ్,
ఈ జాన పండ్లు తింటాం కాదు సన్నయి, ఆ జామ చెట్టు పీకమంటే ఆ జామ చెట్టు నాకు ఏడ వస్తుంది అయ్యా అన్నాడు.
ఉమ్, అవును. ఉమ్, ఆ,
ఆ జామ చెట్టుని పెట్టి ఇటు గుండంగానే ఊడొచ్చింది.
ఉమ్,
ఆ జామ చెట్టు వేర్లలో కూడా మస్తుగా ఉన్నాయి ఆ వజ్రాలు.
రాళ్ళు రాళ్ళు. ఉమ్,
ఈ జామ చెట్టుని మరి నేనేం చేయాలని ఈ జామ చెట్టుని అంటే, ఈ జాన ముద్దులతోటి ఆడ గుండం వేయాలి, ఏరకెట్టేయకుండా గుండం వేసి గుండం వల్ల చేసి అందులో పెట్టు, ఎన్ని వానలు రాని ఒంగుళ్ళు రాని జాలు పెట్టకపోయినా నిప్పు మటుకు ఆరిపోదు.
ఉమ్, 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 ఉమ్,
ఆరిపోదు ఇప్పటికైనా.
ఆ, ఉమ్,
ఇంకా అది మటుకు నీకు జాన కట్టే కానీ అడ్డమైన కట్టెలు మటుకే నాకు చెప్పింది.
వేయద్దు. ఉమ్, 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 ఉమ్,
సరేలేమని అని ఇంకా అన్నీ విడేయటము రాడు.
ఉమ్,
మా తాతలు, మా జేజ తాత, ఏ తాత, మా జేజ తాత ఆయన 7 పెళ్ళాలు ఆ తాతకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
7 పెళ్ళాలకి 7 కొడుకులే పుట్టినారు, బిడ్డలు పుట్టలేదు. ఆ తాత ఆనాడు ఇంకా పిల్లలకి బోలేదు కదా ఆ రోజుల్లో, బోలేక అడిగిపోవటం పెళ్ళమ్మోడు ఏదో గడ్డలు కూరగాయలు ఏదో తెచ్చుకోవటం, ఇంకా వాళ్ళకి తినపెట్టుకునేది, వాళ్ళు తినేది.
ఉమ్. ఆ గడ్డలో ఇవో అడవి దొరికేటి. తిండి పెట్టేది. ఉమ్,
ఒక్క చీర, ఈ చీరలా ఆ పిల్లల 7 పిల్లలు భర్త భార్య కప్పుకొని పండాల, ఇంత గుడ్డ భార్య కట్టుకొని.
ఉమ్, ఉమ్. ఆ ఒక్క చీరలో చెట్టు. ఉమ్,
అది మన జామాయి చెట్టు వాసన వస్తుంది అన్నమాట.
ఉమ్. అట్లా వస్తుందా జమాల్లాగా? ఆ, ఆ,
జామాయి చెట్టు లేదా, ఆ చెట్టు ఆకెట్టును అట్ట వాసన వస్తుంది.
ఆ, ఉమ్,
ఆ చెట్టుకి ఈ మొసరు ఉంది.
ఉమ్,
ఆ మొసరు ఉంటే ఆ మొసరు ఏం చేసింది, ఈ ముసలమ్మ నువ్వు ఏదన్నా పెద్ద పూలి ఎలుగొడ్లు వెళ్తే ఉరకలావు, నువ్వు ఒడ్డమ్మట్రా, నేను వాగమ్మట వస్తాను, నన్ను ఒక మొసరని దొరికితే పిల్లలకి నరుక్కొని పాదమని ముసలమ్మ ఒడ్డమ్మట వస్తుంది, ఈ ముసలాయ ఏం వాగున వస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్. ఉమ్.
ఆ వస్తుంటే ఈ మొసరి కొండడాల చెట్ల మొసరు కాని వచ్చింది.
ఉమ్.
కానీ రాని ఓ ముసలాయ మేడ మొసరు ఉంది నరుకుదు రామని పిలిచినాడు.
ఉమ్. ఉమ్.
పిలిచింది.
ఉమ్.
పిలిచంగానే వచ్చినాడు. వచ్చి ఇంక చూసి ఆ గొడవ తీసుకొని అట్ట నరకపోతానికి అరే దగ్గర నరికేరా నాకు దెబ్బ తగులుతుందని ఆంజనేయ స్వామి
ఓ అన్నాడు లోపల నుంచి.
లోపల ఉండే అన్న, నువ్వు దగ్గర నరికేరా నాకు దెబ్బ తగులుతుంది అని.
ఆ, ఆ, ఆ,
అరే ఇక్కడ ఎవరు లేరు, ఏంది ఇట్లా మాట పడ్డది అని ఏందోలే దాన్ని పలికినాలని మళ్ళా నరకపోయినాడు.
ఆ. ఉమ్. మాట వినపడ్డది. ఉమ్. ఉమ్. ఉమ్.
అరే నీకు చెప్తున్నా నేను గౌరవారా చిన్నగా నరకమని అన్న అని మళ్ళా అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఏందిరా ఇది ఎట్ట అంటుందని చెప్పి మళ్ళీ అక్కడిక్కడ చూసి మళ్ళా నరకపోయింది.
ఉమ్. ఆ, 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 ఆ.
మూడోసారి నరకపోతే ఏందిరా అట్ట నరుకుతుండవు నువ్వు,
ఉమ్. ఉమ్.
చిన్నగా నరకరా చెక్కినట్టు నరకరా అని మళ్ళీ వారిని అమ్మాయి మోసరు త్వరలు దయ్యం కాను మాట్లాడుతుంది అని ఇంకో ఉరుకుతున్నాడు ఆ ముసలయ్య.
ఉమ్. ఆ. ఉందా? ఆ. ఆ, ఆ.
ఆ ముసలయ్య ఉరుకుతుంటే ఈ ముసలమ్మ ఏం భయం అయింది.
ఆ. ఆ.
భయం అయ్యి అంత దూరం పోతాలకి ఇంకా ఈ దేవుడు ఆ ముసలమ్మ ఒంట్లో సొరపడ్డాడు పోనీయకుండా.
ఉమ్. ఉమ్. ఆ. ఆ.
అరే రా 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 అని చెప్పి పిలుచుకొచ్చి ఇంకా పిలిచింది.
ఉమ్. ఉమ్.
ముసలయ్య ఏం కాదు ఏందుందో కానీ నరుకుదాము చిన్నంగా నంట నరుకు అని చెప్పి ముసలమ్మ ధైర్యం అని చెప్పింది.
ఉమ్. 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 చిన్న చిన్న నరుకు అన్నది. ఆ.
చిన్నంగా ఇట్లా కాటు పెట్టి ఇంకా చిన్నంగా ఇట్లా చెక్కినాడు.
ఆ. చెక్కిన దాన్ని. ఆ.
చెక్కిటాలకి ఇంకా తేన బాగా నిండా పై నిండా ఉంది ఈ దేవునికి.
ఉమ్. దేవునికి కారింది తేనంత.
తేనంతా గడ్డలు గడ్డలే ఉంది.
ఉమ్.
ఉంటాలకి ఇంకా మొత్తం ఇట్లా గోడ అలికినట్టుంది.
ఉమ్.
ఉంటాలకి చిన్నంగా చిన్నంగా ఇంకా అట్నే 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 నిన్న కాడికి నేర్పినాడు.
ఉమ్.
ఈ నెత్తి కాడికి కాళ్ళ కాడికి నేర్పినాడు.
ఉమ్.
ఇంకా నరికి ఇంకా పట్టు ముసలమ్మ బుట్ట అని ఏం లేదు ఇందులో బుట్ట పట్టమని బుట్ట పట్టి ఆ ముసలమ్మ ఆడ బుట్ట పట్టింది.
ఉమ్. ఉమ్.
ఇటు తీస్తాలకి గట్టిగా మొగ మొగపడి ఇలా ఆంజనేయుల స్వామి ముఖం ఎలా ఉంది పిల్ల అని అంటే ఏమైనాయా దేవుడు అయినాడు కానీ తీయవని ఆ తానంతా కాళ్ళ కాడికి తీసినారు.
ఉమ్. ఉమ్. అన్నాడు. ఉమ్. శుభ్రం చేసిన.
కాళ్ళ కాడికి తీసి బుట్ట నిండా పెట్టుకున్నారు.
ఉమ్.
ఇంక పెట్టుకొని ఇంకా చేతులు కాళ్ళు ముఖము అంతా బాగా ఆగుపడుతుంది.
అన్ని బయటకు వచ్చినాయి. ఆ. ఉమ్.
ఆగుపడుతుంటారు స్వామి మరి నువ్వైతే ఆంజనేయుల స్వామివే, నిన్ను మేము ఎట్లా ఎత్తుకపోయేమి, ఏం చేయాలో చెప్పమని అని.
ఉమ్. ఉమ్.
అరా ఏం లేదు, నీ ఇంటి పెద్ద కొడుకుని, నీ ఏడుగురు కొడుకుల కాడికి ఎనిమిదో కొడుకుని, నేను పెద్ద కొడుకుని, ఈ ఇది మటుకు నువ్వు మటుకు ఇది సంకల కింద చేతులు పెట్టి నీ పిల్లగాని ఎత్తుకున్నట్టు సంకల కింద చేయి పెట్టి ఇటు గుంజరా.
ఉమ్. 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 ఉమ్.
ఊరికనే వస్తానని.
ఉమ్,
అంతవరకు ఈ సంగలకి చెయ్యి పెట్టి ఇటు గుంజినాడు.
ఉమ్,
దగ్గర గుంత కాక మోయినాక గుంజమని.
ఉమ్, ఉమ్.
ఇట్లా గుంజంగానే బయటికి లేచి బాగా నిలబడ్డాడు.
బయటికి వెళ్ళింది. ఉమ్,
నిలబడగానే స్వామి నీవు ఎట్లా ఎత్తుకపోయాను నిన్ను, ఇంత ఉండవు, నిన్ను నేను మోయగలుగుతానంటే, ఏం నీకు ఇంత కూడా దెబ్బ తగలదు, నీ పిల్లగాని ఎట్ట భుజం మీద ఎత్తుకున్నావు అట్ట ఎత్తుకో, నేను అలకంగా వస్తానని చెప్పిన.
అవును. ఉమ్, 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 ఉమ్,
మాట్లాడుతున్నాడు. ఇంకా ఇంకా భుజం మీద ఎత్తుకున్నాడు.
ఉమ్. పెట్టుకున్నాడు.
ఎత్తుకొని ఆ జర్రె ఉంది ఆడికొచ్చి ఆడ దింపి ఆ సత్తుకంతా ఈ ముసలాయతానం చేసి ఆ దేవుని అంతా కడుక్కొని ఇంక ఎత్తుకొని పోతున్నాడు.
ఉమ్, అవును. కడుగు. ఆ,
ఆ కాళ్ళ కింద ఆయన కాళ్ళ కింద వజ్రాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ వజ్రాలు ఉంటే ఆ 5 వజ్రాలు ఈ ముసలమ్మ తీసుకొని పిల్లలు అచ్చన్న గిల్లలు ఆడుకుంటారని అలాగే వజ్రాలు
ఉమ్, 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 ఉమ్. తెలియదు ఆడికి, ఇది ఆడుకునేటి అనుకుంది.
ఆ 5 వజ్రాలు తీసుకొని ఆ కొంగున ఇటు మూడేసుకున్నాడు కట్టుకొని.
ఆ, ఆ. ఉమ్, ఉమ్,
ఇంక మూడేసుకొని ఇంకొచ్చి ఆడ తానం చేపించుకొని ఇంక ఎత్తుకొని మరి ఎక్కడ ఎత్తుకుపోవాలి స్వామి నిన్నంటే, నీళ్ళు అట్టుంటే అట్ట పెట్టుకోరా, పెట్టుకొని ఒక నీసు ఒకటి నాకు పెట్టకాకు, అడవిలో నీకు ఏ వస్తువు ఏ వరికాయ కానీ చింతకాయ కానీ ఏ దొరికినా కూడా అది నా ముందర పెట్టి దండం పెట్టి నీ పిల్లలకు పెట్టుకో, నీ ఇంటి పెద్ద కొడుకు నీకు ఏదైనా ఇవాళ లేదు అనుకున్నా నేను అని చెప్పినాడు.
ఉమ్, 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 ఉమ్. ఏ దొరికినా పెట్టు. ఉమ్, ఉమ్. అవును అవును. ఉమ్,
ఇంకా సరేలేమని దెంకొచ్చినాడు, ఆడ పెట్టుకున్నాడు.
ఉమ్,
ఇక్కడ ఉన్నాడు.
ఉమ్,
ఇంకేం చేసినాడు, ఆ కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇంకా పెట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్,
పెట్టుకొని అది ఇది దానికి వచ్చి ఇంకా దేవునికి దండం పెట్టి ఒలికాయలేమో కొబ్బరికాయలేమో కొట్టడం, ఈ తేన ఇది దెంగపోయి దండం పెట్టి పిల్లలకు పెట్టుకున్నాడు.
ఉమ్. అన్ని పిల్లలు. ఆ,
ఇంకా పెట్టుకొని కొన్ని రోజులు ఉన్నాక ఆ ముసలయ్య ఆ వజ్రాలు ఏం చేసింది, ఒక కోంట ముసలిది నేతి కొట్టుకొచ్చేదంట ఈ తండలమ్మటి ఆచంపేట నుంచి.
ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఆ,
అట్ట ఈ నేతి కొట్టుకు లముడాల కాడు నేతి కొట్టుకొచ్చి వచ్చాళ్ళకి ముసలమ్మ ముసలమ్మ నా కాడ రాళ్ళు ఉన్నాయి, అచ్చన్న గిల్లలు ఆడుకుంటే ఆయనకు బాగుంటాయి, ఇదిగో ముసలమ్మ ఇస్తారా అని ఒక చేరు గింజలన్నీ ఇద్దు అని చెప్పింది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అనగానే 5 రాళ్ళు ఆ ముసలమ్మకి ఇచ్చింది.
ఉమ్,
ఇయ్యగానే ముసలమ్మ ముసలమ్మ ఈ రాళ్ళు నీ ఆడ ఉంటే దెంకొచ్చినావు అంటే అక్కడ దేవుడు దొరికినాడు మాకు, దేవుని కాళ్ళ కాడ ఉంటే మేము దెంకొచ్చినాం, దెంకొచ్చిన 5 రాళ్ళు అని ముసలిది ఆ కొండ ముసలిది చెప్పగానే ఆ కోన ముసలిది ఏం చేసింది, ఆ 5 ఆడులు తీసుకున్నది, ఓ 4 చీరలు 5 చీరలు గింజలు ఇచ్చింది వాళ్ళకి.
ఉమ్, ఉమ్. తెచ్చిన. ఆ. కోండ భాష వచ్చింది. బస్. ఉమ్.
ఇంక ఇచ్చి ముసలమ్మ ఈ గట్ట ఇంకే ఎత్తుకరామని, ఓ ఇంకేం లేదు లక్ష ఉన్నాయి అని.
ఉమ్. ఉమ్. ఇంకా. ఆ, ఆ.
అట్టయితే తలా ఒక మీ పిల్లలు తల్లులు అందరు పోయి బస్తాలు తీసుకుపోయి ఎత్తుకరాలి, మీకు ఒక బస్తా గింజలు వేస్తానని చెప్పింది.
ఉమ్. ఉమ్. ఆ.
ఇంకా ఇల్లు ఏం సరే ముసలా, ఇంకా కోన ముసలి రాళ్లే కదా, తలా కాసిన ఎత్తకొస్తే ఇస్తుంది ఒక బస్తా గింజలు ఇస్తుంది అనుకుంది అని చెప్పి ఇంక ఏడుగురు పిల్లలు అమ్మ బస్తాలు పట్టుకొని పోయింది.
ఆ, ఇచ్చి ఇస్తే. <laughs> ఆ. బస్తాలు పట్టుకుపోయారు ఇక. ఆ.
పోయి వాళ్ళు మోసన్ని మోసన్ని కట్టుకోవటం రావటం, రోజు మోసన్ని మోసన్ని కట్టుకోవటం రావటం.
ఆ. ఉమ్.
ఇంకా కట్టుకొని వస్తుంటే ఇంకేం చేయనాడు ఈ దేవుడు ఏమన్నాడు, అరే ఆ జామ చెట్టు పీకరా అన్నాడు.
ఉమ్.
ఈ జాన పండ్లు తింటాం కాదు సన్నయి, ఆ జామ చెట్టు పీకమంటే వాళ్ళకి ఆ జామ చెట్టు నాకు ఏడ వస్తుంది అయ్యా అన్నాడు.
ఉమ్. అవును. ఉమ్. ఆ.
ఆ జామ చెట్టుని పెట్టి ఇటు గుండంగానే ఊడొచ్చింది.
ఉమ్.
ఆ జామ చెట్టు వేర్లలో కూడా మస్తుగా ఉన్నాయి ఆ వజ్రాలు.
రాళ్ళు రాళ్ళు. ఉమ్.
ఈ జామ చెట్టుని మరి నేనేం చేయాలని ఈ జామ చెట్టుని అంటే, ఈ జాన ముద్దులతోటి ఆడ గుండం వేయాలి, ఏరకెట్టేయకుండా గుండం వేసి గుండం వల్ల మనిషి చేసి అందులో పెట్టు, ఎన్ని వానలు రాని ఒంగుళ్ళు రాని జాలి పెట్టిపోయినా నిప్పు మటుకు ఆరిపోదు.
ఉమ్. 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 ఉమ్.
ఆరిపోదు ఇప్పటికైనా.
ఆ. ఉమ్.
ఇంకా అది మటుకు నీకు జాన కట్టే కానీ అడ్డమైన కట్టెలు మటుకు చెప్పింది.
వేయద్దు అని. ఉమ్. ఉమ్. ఉమ్.
సరేలేమని అని ఇంకా అన్నీ విడేయటం రావటం.
ఉమ్. ఉమ్.
ఈ కోట ముసలుడు ఏం చేసింది, బాగా ఈ బస్తాలతోటి
నీ మోసుకొని పోతా రాళ్ళని.
మనం వరగల బస్తాలు అలా పెట్టింది ఒక్కసారి.
ఆ. రాళ్ళని తీసుకెళ్ళి
వాళ్ళు మోస్తా ఉంటే ఇది బస్తాలకు వస్తుంది.
<laughs> పేరుసుకోవాలి ఇంట్లో. ఆ.
తెలుసుకుంటే అలాగే ఇంకా అప్పుడు ఏం చేయనారు, ఈ గార్డర్లు లేరా చెకిదారులు ఫారెస్ట్ వాళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తారంట.
ఆ, ఫారెస్ట్ వాళ్ళు. ఆ. ఆ.
వాళ్ళు ఇష్టాలకి మా ఇష్టాలకి ఆ కోట ముసలిదాని ఇంట్లో దగ్గ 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 ఏందిరే ముసలిదా ఏనాడు లేదు ఇవాళ ఏంది మెరుస్తుందని వాళ్ళు వచ్చి చూసిన చూసేలాకి బస్తాలకు పట్టింది.
మెరుస్తానే. ఆ. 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 ఉమ్.
మీ అమ్మ ముసలమ్మ నీకు ఎవడు చర్చించినాడంటే ఎవడన్నా చర్చిస్తాడు నీకెందుకయ్యా నాయ్యా అని ముసలిదాన్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఆయన ఏం చేసింది, అది వేసుకుపోవటానికి అది అటు పోయి పోవాలని అనుకో.
ఉమ్.
ఈ వీళ్ళు ఏం చేసినారు, ఈ గార్డర్లు ఇన్నే ఉండి ఇంకా పోలీసు వాళ్ళని పిలిపించింది.
ఉమ్. ఉమ్.
ఈ ముసలయ్య ముసలమ్మ రోజు పోయినట్టు అడిగి వెళ్ళిపోయింది.
ఉమ్.
ఇంకా పోలీసు వాళ్ళని పిలిపించి ఇంకా ఇల్లంతా శోధన చేస్తే ఈ ముసలిది ఏం చేసింది, ఆ నెత్తి పట్టుకొని పోయింది.
ఉమ్.
ఇక్కడ కోనదాని లొట్టని ఉంది వాగు, పెంటకు పోయింది.
ఉమ్. ఉమ్.
ఆ పెంటకు పోయి మేడిబొట్టు పోసుకుంటున్నారు. ఈ పోలీసు వాళ్ళు పోయినది, పిల్లలు మేడిబొట్టుకు పోయింది తాత అని చెప్పినారు ఈ ఫారెస్ట్ పోలీసు వాళ్ళకి. ఇంక పోయినారు. పోగానే ఇంకా ముసలమ్మ నీకు వజ్రాలు ఇచ్చినారని అంటే పలానా ముసలాయి ఇచ్చినాడని చెప్పు కదా బాబు, ఎవరు ఇస్తే మీకేమని వాళ్ళని దండిస్తానికి ఇంకా అప్పుడు వాళ్ళు ఏం చేసినారు చెప్తలేదు. చెప్పకుండా ఉంటానికి నేటి బొట్టు కాగపెట్ట దాని మీద పోయి మీద పోస్తానికి ఓయో ఓమ్ము ఈ పలానా చెంచు ముసలాయి ఇచ్చినాడు, ఈ చెంచు ముసలాయి ఆడంగని దిగి వస్తుంది. ఆ ముసలాయి ఉండి అరే రే రే కోడదాన్ని సాధించురు కదరా, మీరు ఎంత బాగా సాధించురు, ఏమి ఏంటికి సాధించున్నారంటే ఇటు సంగతి వద్దరా నేను తెచ్చింది తెచ్చి ఆ ముసలి దానికి ఇచ్చి మాకు గింజలు ఇస్తే తెచ్చుకున్నాం, కొంచెం మస్తు కూడా చూపిస్తానని అన్నాడు.
ఎన్ని ఇచ్చిన?
అనగానే ఇంకా ఆ జనం ఆ పోలీసు వాళ్ళు ఆ గార్డు అందరు కలిసి ఆ దేవుని ఎత్తుకొచ్చిన కాడికి ఎమడారు.
ఫారెస్ట్ వాళ్ళు.
ఆడ ఉండయి, ఈడ జాన్ చెట్టు పీకిన కాడ ఈడ ఉండయి, ఇంకా చూపించి ఇంకేమన్నా చేసుకోరు అని ఇంకా వాడు వెళ్ళి వచ్చినాడు. ఆ దానికి ఆ కోట ముసలి దాన్ని ఆడ సాధించినందుకు కోడదాన్ని లొట్టని పెట్టినారు. ఆ పెంట పేరు.
కోడదాని రొట్ట. ఊరి పేరు అట్ట వచ్చింది.
ఊరి పేరు కాదు, పెంట పేరు.
పెంట పేరే.
పెంట పేరు
పెంట పేరే కోడదాని రొట్ట అయింది. రొట్ట లొట్ట.
దాన్ని ఆడ చంపినందుకు.
తాత ఆడ వజ్రాల కోసం వస్తే 200 మంది కాలు తొక్కితే గృహాలను సచ్చినంటారు, నిజమేనా అది?
అది వజ్రాలు ఇంకా అన్ని తోడినారు, మొత్తం జనం అంతా తోడి ఇంకా జల పడ్డది అనమాట బాగా అట్ట.
దేని?
ఆ జల పడితే ఆ జల జల ఇంకా తోడుకుంటూ పోతున్నారు, తోడుకుంటూ తోడు ఇక్కడ అంతా తోడుకున్నారు. ఇంకా దాన్ని తోడుకుంటూ తోడుకుంటూ పోతున్నారు. తోడుకుంటూ పోతుంటే వాళ్ళకి గాజుల మలారం సర్రేని ఉందాడ, అంతకు ముందు లేదు ఆ సర్రి, అది ఎర్ర సర్రు ఏదో ఒక పేరు ఉంది. ఆ సర్రి కింద తోడుకుంటూ పోతున్నారు. సర్రి ఇంక పైన చేసినారు, ఇంక పగలు కొట్టి తోడుకుంటూ తోడుకుంటూ పోతున్నారు. చాలా సగం దూరం పోయినాకే ఈ ఆమె మొత్తం తోడుతూనే ఉండరు జనము, ఇంకా నాకేముంచారు కాదని చెప్పి పైకి అంజనేయ స్వామి పైకి ఎక్కి ఆ సర్రిని ఆ తీరగ తొక్కినాడు.
లోపలికి.
తీరగ తొక్కుతానికే అట్ట మన కత్తిని కోసినట్టు కూలిపోయింది. ఈ తోడినికెళ్ళి ఇటు తోడంకి వెళ్ళి నిలబడిందట. ఇంకా అది ఏం చేసినారు, ఈ ఇళ్ళ అందులో పోయిన జనం మొత్తం చచ్చినారు, వేల మంది కోట్ల మంది చచ్చిపోయినారు అందులో.
చచ్చిపోయారు తొక్కుడు తొక్కితే.
ఆ సర్రి కూలి ఈ సర్రి కూలి సావలేదు, జనం సావలేదు అని అంటే ఏడు పుట్ల నల్లలు తెగినాయంట. నల్లలు 7 పుట్లు, 7 పుట్ల నల్లలు తెగలేదు అన్ని అట్లా గాడిద సీసమని ఆడ రాసినారు.
సరికి ఇరిగిపోయిందని రాసి దాని నుంచి తోడకుండా బంద్ చేసి.
విరిగిపోయిందని అదే అయితే ఇప్పుడు ఇక వాళ్ళు తెచ్చిన ఆంజనేయ స్వామి ఇక్కడ పెట్టిన మళ్ళీ ఇప్పుడు ఈ గుళ్ళ
అదే ఆంజనేయ స్వామి కానీ ఇంకా ముసలోడు తెచ్చిన ఆంజనేయ స్వామి కానీ
ఆ ముసలోడే ఆయన.
అవును.
యారు ఆంజనేయ స్వామి అయితే మటుకు ఈ ఊళ్ళో లేదు.
అదే
అదే
అదే విగ్రహం ఇప్పుడు ఉన్న విగ్రహం.
అయితే ఇప్పుడు దాన్నే ఇప్పుడు లమ్మడోళ్ళు చైర్మన్ అయ్యి మేము మాదే అంటారు వాళ్ళు.
వాళ్ళు మాది అంటున్నారు. ఇతనే కూర్చొని పెట్టుకొని మమ్మల్ని, అది నేనేం చూసిన దాని కాదు. మా పెదనాయన అప్పుడు మా గూడానికి మా పెదనాయన పెద్దోడు పుల్లబయ్యన్న పుల్లబయ్యన్న అంటారు, ఆయన పేరు బయ్యన్న కానీ ఊళ్ళంతా పుండ్లైతే పుల్లబయ్యన్న అంటారు.
పెద్ద మనిషి అప్పుడు. పుల్లబాయన.
గుండం కాడ పూజారి ఇప్పుడు లమ్ముడులు ఉన్నారు కదా,
అవును.
ఆడ పూజారి మా పెదనాన్న పోయి పూజ పెడితేనే మేసిమిటోళ్ళు దానికి వస్తే మా పెదనాన్న పిలుచుకుపోవాలి, ఆడ పూజ పెట్టాలి.
ఆయన ఉండేది, ఆయన్నే పెట్టేది.
యారోళ్ళు పెట్టేది లేదు,
బట్టలు వేసుకుపోయేది ఒక గోసి అంటే
ఆడోళ్ళు పెట్టేది లేదు. ఇప్పుడు ఆడోళ్ళు చేస్తున్నారు, మగోళ్ళు చేస్తున్నారు.
గోసుకుంటే పోయేది.
ఇంకా గోచుకుంటే
గోసిగుడ్డ ఒక నెత్తి మీద ఒక తువాలంట
నెత్తి మీద ఒకటి వేసుకునేది, కట్టుకునేది, ఇంకా ముసలయ్యే పెట్టేది.
తుండు.
అది ఏం చేసినారు ఇంకా ఆ దేవునితోటి ఇంకా అది అట్నే ఉంటే అది మా పెదనాయన నాకు చెప్పినాడు, ఈ నువ్వైతమ్మా ఇది ముందు కాలం కొన్ని రోజులు మనకి మంచిగా ఉంటుంది, నోరు దాత చేస్తూ ఒక మొగోని మీద తగలాలనన్నా తగిలి చూస్తూ వాడిని కొట్టేస్తావు కానీ నువ్వు కొట్టించుకోవు, అది మటుకు నీకు చెప్తున్నానని మా పెదనాన్న చెప్పినాడు కూర్చొని పెట్టుకొని.
నువ్వు చెప్పండి. అదేలే.
ఇంకా అన్ని మాటలు ఇంకా వాళ్ళు చేసింది. ఏ రోజుకైనా అమ్మా మనము చెడైతే పోము, ఒకటి చెడ దెంగాలనన్నా చెడిపోము. ఆ బువ్వ ఆ గంజి ఆ గడ్డి ఆ గుడ్డ మనంతోటి మనం బతుకుతాం. కానీ ఆంజనేయుల స్వామి మన ఇంట్లో మన కూటింగం ఉడతలలో కూటింగం మళ్ళా పెద్ద కొడుకు, మాకన్నా పెద్ద కొడుకు ఆడు మా అన్న అని మా పెదనాన్న మాకు చెప్పేసినాడు.
ఏ రోజుకైనా మనకి చెందుతుంది తప్ప వేరే వాళ్ళకి చెందదు అని చెప్పేసిండు.
అవన్నీ చెప్పించుకొని ఈ ఇల్లు చైర్మన్లు అదైనారు.
ఇలా అవి రాసుకురు ఇక.
ఆ యాప
ఆ కాడ ఉంది సార్ ఇప్పుడు బుక్ మొత్తం కాడ
అవును.
చెట్టుని నరికించి గుడి కట్టాలని మా పెద్ద మయ్య పోయినాడు. ఆడ గోడ ఇటు ఉన్నది చుట్టూ, ఆ గోడ తీపిచ్చి మా పెదనాన్న పోయినాడు. వద్దురా నువ్వు వద్దని చెప్పరాని అంటే మేము చెప్తే వాళ్ళు ఈనమని ఊళ్ళు అనేది.
అదేలే.
మీరు చెప్పకుండా ఉంటారు లంచ కొడుకులాడని వాళ్ళు నెట్టినాడు. అది
అదేలే. సరే ఎప్పటికైనా సరే మనకైతే వస్తుంది, మళ్ళీ మనకే వస్తుంది అంటారు.
ఇవన్నీ చెప్పించుకొని ఇటనే చెప్పించుకొని ఇంకా గుడిని వాళ్ళు ఆరించుకున్నారు. మా అమ్మకి నీకు జీతం కావాలన్నా ఏం కావాలో చెప్పమ్మా అంటే మా అమ్మ ఏమన్నది, ఆయన కాడ పెట్టిన నైవేద్యం మాకు వస్తే చాలయ్యా, నా పిల్లలు బతుకుతారు,
గవర్నమెంట్లో పోడేది.
అదేలే అమ్మా.
నాకే జీతం వద్దని మా అమ్మ.
అది నైవేద్యం ఉంటే చాలు మాకు, ఏమొద్దు కానీ.
మాకు ఆయన కాడ పెట్టి నా యుద్ధం
అప్పట్లో అన్నం
అవును, అదేలే, అంతే
ఉంటే చాలు, నా పిల్లలు బతుకుతారు. అన్నం కూడా తీసుకుంటే ఆ డబ్బులు అప్పుడు ఆగం చేసుకుంటాం సార్ అని చెప్పి.
అంతేలే అంతేలే. ఇక అందుకనే పోరాటం కూడా అదే అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు ఈ గుడే కాదు, ఆ రంగాపూర్లో ఉమామహేశ్వర గుడి కూడా వాళ్ళే కాజేసిరంట. శ్రీశైలం మొత్తం వాళ్ళే అయిపోయారు. ఆ బోరాపూర్కి వెళ్ళి కూడా లంబడోళ్ళు వాళ్ళే చేరిండ్రు మొత్తం అన్ని మన చెంచు గుళ్ళు.
ఇంకా అట్లా అయిపోయింది సారు.
సెన్సర్లే అక్కడి నుంచి వచ్చారు, వేరే వాళ్ళు కాదు.
ఇంకా మనకైతే మటుకు ఆ గుడి కాడ ఇంకా లాస్ట్కి మా తమ్ముని కోకనికి, ఆ బస్తాన్ కోకనికి, వాళ్ళకి ఇద్దరికి మటుకు ఆ గుడి కాడ ఆ పూజారులు చేయమని వాళ్ళకి ఇచ్చినారు. ఇంకా అందరం పోయినా నేను కొన్నాళ్ళు చేసిన, మా పెదనాన్న చచ్చిపోయినాక నేను చేసిన మెసమ్మ కాడ,
అమ్మవారి కాడ మొత్తం ఉండే
మైసమ్మ దగ్గర. అవును.
మెసమ్మ దగ్గర నేను చెప్పితే ఆ కాయం ఆ మాట ఖాయమయ్యేది. నేనున్నంత చెప్పు.
అవును.
ఇంకా మా తమ్ముళ్ళు ఎప్పుడు సర్కారులు కలిపినారు, ఇంకా కలపంగానే ఇంకా నాకు వద్దులేమని నేను బంద్ చేసి.
బంద్
అదేలేమ్మా.
మా తమ్ముడైతే ఉండడు కదా ఒక్కడైతే చాలు బతకని వాని పిల్లలు, నాకెందుకులే నా కష్టం నేను చేసి.
అవునవును. సరే సర్లే అమ్మా.
పెద్ద మనిషి అయిపోయింది. సరే.
సరే, ఇప్పుడు నా పేరేమో చుంచు రామకృష్ణ, కరెంటు దాంట్లోనే చేస్తా, ఇంజనీర్ నేను. అయితే ఇప్పుడు ఇట్లనే అన్యాయం అయిపోతుంది. మన అన్ని కూడా ఈ లంబడో వచ్చి దూసుకుపోతుండ్రు. చెంచులు అట్లయినాయి, కోయలు అట్టయినాయి, కొండరెడ్డి అట్టయినాయి, గోండి అట్టయినాయి, అందరినీ దోసుకుంటుండు వాడు మొత్తం సర్వం కూడా అన్ని భూములు మాయే అంటాడు, గుడి మాదే అంటాడు, గుడి లింగం మాదే అంటాడు, ఏది కూడా వదిలిపెట్టట్లే. ఇక అందుకని వీడికి వాడికి మనకి పొత్తు కలవదు, నువ్వు మా దాంట్లో కాదు, మేమంతా అడవిలో బతికి మేము. ఇప్పుడు చెంచు అయినా, కొండరెడ్డి అయినా, కోయ అయినా, నాయకుడు అయినా, గోండి అయినా మేమంతా అడవిలో పుట్టి పెరిగినాం మేమంతా. నువ్వు ఎక్కడి నుంచో రాసిన వచ్చినా కాబట్టి నీకు నాకు పొత్తు లేదు, నిన్ను అక్రమంగా కలిపిన మా దాంట్లో అని కోర్టులో కేసు వేసినాం. ఆ కేసు ఇప్పుడు మళ్ళీ 9 తారీఖు వస్తుంది విచారణకి. ఒక పక్కన రేవంత్ రెడ్డిని అడుగుతున్నాం, మోడీని అడుగుతున్నాం, ఇప్పుడు కానీ మమ్మల్ని కాపాడండి నాయన, మమ్మల్ని కాపాడిపోతే మాత్రం ఆగమైపోతుంది, దేశమే ఆగమైపోతుంది. అంతే కదా. ఇలా మన తిన్నోడు వాడు మిగిలిన కూడా తింటాడు, వాడు తినడా మనకు లెక్కన? మన కథ చేసినాక మిగిలిన వాళ్ళు ఎవరు వాళ్ళే కదా, బీసీలు, ఎస్సీలు, ఓసీలు. అది చెప్పింది. దానికోసం ఇటు తిరుగుతున్నాము. అది విషయాలు కూడా ఈ Maddimadugu Anjaneya Swamy అంటే వీళ్ళు పట్టుకొచ్చారు, మన బొజ్జయ్య చిగుళ్ళ మల్లిగా తీసుకుని వచ్చారు.
అదే.
వీళ్ళు వచ్చినప్పుడు మనం కలిసి ఇట్లా మా అత్తకు తెలిసి ఇవన్నీ అంటే మీ దగ్గరకు వచ్చినాం మేము. నువ్వు అన్న మాట ప్రకారం ఏంటంటే మనం వేరే ఆశయం చేయట్లే, ఆ ఆంజనేయ స్వామి దగ్గర నైవేద్యం ఉంటే చాలు మన పిల్లల బతుకున్నాం మనం అనుకుంటున్నాం. అంటే ఇవాళ ఏంటంటే గుడి పెద్దగా అయినప్పుడు దుకాణాలు గికాణాలు ఇటువంటి వాళ్ళు ఉద్యోగాలు లేకపోతే ఏం చేస్తారు, ఇంటికో దుకాణం పెట్టుకుంటారు, కొబ్బరికాయలో పలారమో లేకపోతే ఏదో పసుపు కుంకుమలో ఏదో అమ్ముకుంటారు, దుకాణం పెట్టుకుంటారు.
అవును అవును.
ఇవాళ చూస్తే అక్కడ మొత్తం గుడి చుట్టూ ఆ నాయకు అంటాడు, ఈ నాయకు అంటాడు, మొత్తం లమ్మడు మొత్తం వాళ్ళే దుకాణాన్ని వాళ్ళే అయిపోయింది. ఇక మన వాళ్ళు రెండో మూడో అంట, అవి కూడా మూసేయడానికి సిద్ధమవుతాను వాళ్ళు. కాబట్టి మనం ఏమంటాం అంటే ఆంజనేయ స్వామిని, అన్ని దేవుల్ని, ఉమామహేశ్వరిని, శంకరుని అన్ని మొక్కేది ఏంటంటే మళ్ళీ మేమే చేస్తాం మొత్తం, మమ్మల్ని కాపాడు తండ్రి అని మనం ప్రభుత్వాన్ని చెప్పడం, వీళ్ళు చెప్పడం, దేవుడికి మొక్కటం. అంతేనమ్మా? మళ్ళీ కలుస్తాం మరి, సరేనమ్మా?
సరే.